అందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణ, జనసేన పార్టీ మంగళగిరి తాడేపల్లి జనసేన పార్టీ కార్యదర్శిని. అదేవిధంగా శివాలయం trust board Mangalagiri Janasena party తరఫున నేను ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్నండి. రేపు జరిగే కాపు సమారాధన వనభోజనాలు మన మంగళగిరిలో దగ్గరున్న బాంబులగిరి నాయుడు గారి తోటలో జరుగుతుందండి. దీనికి చందు జనార్దన్ గారు మరి దీన్ని నిర్వర్తిస్తున్నారు. మరి నలుమూలల నుంచి మన కాపు సమాజం ఎక్కడున్నా సరే అందరూ వచ్చి ఆ యొక్క ఈ వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా, మరి అదేవిధంగా అక్కడ మన యొక్క ఎలాంటి మన యొక్క బాధలు కానీ ఇవన్నీ కూడా మనం అక్కడ కూర్చొని మాట్లాడుకుంటానికి మంచి సదవకాశం అండి. కాబట్టి మనం అందరం కూడా వచ్చి మరి ఆ యొక్క కాపు సమారాధనని మనం జయప్రదం చేస్తూ చందు జనార్దన్ గారిని ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి దీన్ని అందరూ వచ్చి మరి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నానండి. నమస్తే.